పదహారు పదిహేడులో నా జనులు యెహోవా దేశంలో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించునట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. వారు ఎంతో క్షేమముగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవ్వనులను, క్రొత్త ద్రాక్షరసము చేత యవ్వన స్త్రీలను వృద్ధి నొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారట? కిరీటములో రత్నముల వలె ఉన్నారట. కిరీటానికి విలువ రత్నములతోటి వస్తుంది. కొంతమంది విలువైన అంటే నెక్లెస్లు, హారాలు వేసుకుంటారు మెడలో. ఎంత అనేది కానీ తెలిస్తే తలకిందులు అయిపోతాం మనం. కోట్లల్లో చెప్తారు. విలువ బంగారాన్ని బట్టి కాదు, అక్కడ ఉన్న ముత్యాన్ని బట్టి, అక్కడ ఉన్న డైమండ్స్ని బట్టి. డైమండ్స్కి విలువ. ఈ బంధకములలో ఉండి నిరీక్షణ కలిగి ఉన్నవారు దేవుని దృష్టికి ఎలా ఉన్నారట? కిరీటములో పొదగబడి ఉన్న రత్నముల వలె ఉన్నారట. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా దేశంలో ఉన్న కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించునట్లు వారి దేవుడైన యెహోవా వారిని రక్షించును. దేవుడు నిన్ను రక్షిస్తాడు. నిరీక్షణ నీకుంటే, ఆశ నీకుంటే, ఓర్పు నీకుంటే, సహనము నీకుంటే, నిజంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభు నిన్ను రక్షిస్తాడు నమ్మగలిగితే. దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఎంతో క్షేమముగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు. ధాన్యము చేత యవ్వనులు, క్రొత్త ద్రాక్షరసము చేత యవ్వన స్త్రీలను వృద్ధి నొందుదురు. ఎంతో క్షేమమట. ఎక్కడున్నోళ్ళు వీళ్ళు? బంధకాలలో పడి ఉన్నోళ్ళు. దేవుడి చేతిలో పడితే ఎంతో క్షేమం. ధాన్యము చేత ద్రాక్షరసము చేత ఎంతో క్షేమం, ఎంతో ఆశీర్వాదం, ఎంతో దీవెన. ఎవరి వలన, ఎవరి ద్వారా అంటే యెహోవా ద్వారా. యెహోవా వలన క్షేమము, ధాన్యము, ద్రాక్షరసము కిరీటము, రత్నములు. దేవుడికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రభువా, రత్నములతో అలంకరించండి, రత్నములతో అలంకరించండి మా జీవితాలను. అయా, మేము రత్నములు కానప్పటికీ కూడా మమ్మల్ని రత్నములతో పోల్చుచున్నావా తండ్రి, నీకు స్తోత్రాలు. ఎవరు ఎలాంటి బంధకాలలో ఉన్నారో, ఎవరు ఎలాంటి కష్టాలలో ఉన్నారో, ఎవరు ఎలాంటి శోధనలలో ఉన్నారో, ఎవరు ఎలాంటి శ్రమల్లో ఉన్నారో, ఎవరు ఎలాంటి రోగముతో ఉన్నారో, ఎవరు ఎలాంటి బాధల్లో ఉన్నారో నీకు తెలుసు నాయన. తండ్రి, ఆయనను అన్నిటిలో నిరీక్షణ కలిగి ఉన్న వారితో నువ్వు మాట్లాడుతున్నావు. ఏ నిరీక్షణ లేకపోయినప్పటికీ నీ కూడా నీ చేతిలో పడితే, నీ వైపు చూస్తే, నీ చెంతకు వస్తే వారికి నీ నూతన జీవితాన్ని ఇవ్వగలుగుటకు చాలిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు. బంధకములలో పడి ఉన్న వారిని బంధకాలలో నుండి విడిపించండి. యేసు నామములో ప్రతి బంధకము, ప్రతి కట్టు తెగిపోవునుగాక. యేసు నామములో ప్రతి బంధకము ఊడిపోవునుగాక. యేసు నామములో విడుదల కలుగునుగాక. అయ్యా, విడుదల పొందుకొని నీ కోటలో మేము ప్రవేశించాలి తండ్రి. నీ వాగ్దానము రెండంతలా మేలై ఉన్నది, రెండంతల ఆశీర్వాదమై ఉన్నది గనుక ఆ రెండంతల మేలును, ఆ రెండంతల ఆశీర్వాదాన్ని మేము పొందుకోవాలి. కిరీటములో పొదగబడిన రత్నముల వలె నీ చేతిలో మేము ఉండాలి. మీ వాగ్దానం ప్రకారము క్షేమముగాను సంతోషముగాను ధాన్యముతోనూ ద్రాక్షరసముతోనూ వర్ధిల్లుచూ ఉండాలి. అలాగున ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డని దర్శించండి. అయా, బంధకాలలో ఉన్న వారిని ఆదరించే దేవుడు అని నమ్ముచు విశ్వసిస్తూ ప్రతి బంధకములో ఉన్న వారిని విడిపిస్తున్నావని నీకు కృతజ్ఞతా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థనంతయు యేసయ్య శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచు పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.